Hi friends, welcome to Bhakthi Dharma Margam. శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుంచి ఖచ్చితంగా ఈ వస్తువులు తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటే భర్తకి దీర్ఘాయువుతో పాటు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. తెలుగు మాసాల్లో ఐదవ మాసం శ్రావణ మాసం. పౌర్ణమి తిథి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు. స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం. శ్రావణం పేరుతో ఏర్పడిన మాసమే శ్రావణ మాసం. కనుక ఈ నెలలో చేసే పూజలు అనంత పుణ్యాన్ని ఇస్తాయి. ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకంలో తిరుగుతూ ఉంటుందట. కాబట్టి శ్రావణ మాసంలో స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవాళ్ళు లక్ష్మితో పోలుస్తారు. ఒక ఇల్లు బాగుండాలంటే అది ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే అది లక్ష్మీదేవి అనుగ్రహం వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే కొన్ని గ్రహాల ప్రభావం వల్ల మీ ఇంటికి 7 తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందట. మీకున్న డబ్బు కష్టాలు తొలగిపోతాయి. జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి తప్పకుండా తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా తెచ్చుకోవాల్సిన వస్తువులు శ్రావణ మాసంలో ప్రతి స్త్రీ పెళ్ళైన ముత్తైదువు పసుపు కుంకుమలు. పసుపు కుంకుమలు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుండి పసుపు కుంకుమ తెచ్చుకుంటుందో అటువంటి స్త్రీకి దీర్ఘకాల సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు ఉండవు. అలాగే స్త్రీలు తమ పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగు ఉన్న గాజులు తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ మాసంలో పుట్టింటి నుండి ఒక చీరను తెచ్చుకోవాలి. అది పసుపు రంగులో ఉన్న చీరను, ఎర్రని గాజులు, పసుపు కుంకుమ, అలాగే పువ్వులు, 5 వస్తువులు పెళ్ళైన ఆడవాళ్ళు తన పుట్టింటి నుండి తమ అమ్మగారి చేతుల మీదుగా తీసుకొని తల్లిదండ్రులు ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో వివాహమైన స్త్రీలు ఇలా చేస్తే మీకు సౌభాగ్య ప్రాప్తి, అలాగే పుట్టింటికి మరియు మెట్టినింటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుంచి ఖచ్చితంగా గోరెంటాకును తెచ్చుకోవాలి. ఎందుకంటే గోరెంటాకంటే సాక్షాత్ గౌరీదేవిగా భావిస్తారు. అటువంటి గోరెంటాకును ఈ శ్రావణ మాసంలో పుట్టింటి నుంచి ఖచ్చితంగా తెచ్చుకోవాలి. ఈ గౌరీదేవి స్వరూపమైన గోరెంటాకు కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరెంటాకును తెచ్చుకొని మీ చేతులకు పెట్టుకోండి. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది, ఆస్తులు కలిసి వస్తాయి. ముఖ్యంగా స్త్రీలు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి బెల్లంని తెచ్చుకోవాలి. పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న డబ్బు రెట్టింపు అవుతుంది, మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుందని పండితులు చెబుతున్నారు. బెల్లానికి అంత శక్తి ఉందని, బెల్లం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీకు కూడా ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి ఖచ్చితంగా బెల్లాన్ని తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఒక చిన్న ఏనుగు బొమ్మను తెచ్చుకోండి. ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అభినయ సంబంధం ఉంటుంది. ఏనుగు ఎప్పుడూ లక్ష్మీదేవితోనే కలిసిమెలిసి ఉంటుంది. ఏనుగు ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని సంరక్షిస్తూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగు బొమ్మలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు ఈ శ్రావణ మాసంలో పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోండి. ముఖ్యంగా పుట్టింటి వారు తమ కూతురు ఈ శ్రావణ మాసంలో పూజకు ఉపయోగపడే ఏవైనా సామాగ్రిని కొనిపించండి. వీటితో మీ అమ్మాయి తన మెట్టినింట్లో పూజ చేసుకుంటే పుట్టింటికి మెట్టినింటికి అలాగే బాగా కలిసి వస్తుంది. రెండు కుటుంబాలకి లక్ష్మీదేవి కటాక్షం నిండుగా ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో పుట్టింటికి వారు శ్రావణ శుక్రవారం నాడు తమ కూతురికి ఒక నెమలి పింఛం కొనిపిస్తే చాలు, చాలా మంచి జరుగుతుంది. ఇలా చేస్తే పుట్టింటికి వారికి అలాగే మెట్టినింటి వారికి విపరీతంగా ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అలాగే మట్టితో చేసిన ఒక కుండను స్త్రీకి తమ పుట్టింటి నుండి మీ ఈ శ్రావణ మాసంలో తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా సొంతిల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, అలాగే ఎవరైతే ఒక మంచి స్థలాన్ని కొనాలనుకుంటున్నారో అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. మీ పుట్టింటి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండ మీ ఇంట్లో ఉత్తర దిశలో పెట్టుకోవాలి. ఇక మీ ఇంట్లో డబ్బు కొరత అనేది ఉండదు.
అయితే స్త్రీలు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు మాత్రమే తెచ్చుకోవాలి.
అలాగే కొన్ని వస్తువులు మాత్రం తన పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. ఒకవేళ తీసుకువెళ్తే మీ పుట్టింటి వారికి భారీ డబ్బు నష్టం కలుగుతుంది, అష్ట కష్టాలు వస్తాయి. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఈ శ్రావణ మాసంలో ఏ వస్తువులు తెచ్చుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. సముద్రంలో లభించే కల్లుప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును మాత్రం తీసుకువెళ్ళకూడదు. ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తరిగిపోతుంది. అలాగే చాలామంది తమ పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకుంటారు. కానీ పచ్చళ్ళను మాత్రం పొరపాటున కూడా తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు ఉంటుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అటువంటి లక్ష్మీదేవిని మనం పుట్టింటి నుంచి మన అత్తింటికి తీసుకురావటం వల్ల పుట్టింటి ఐశ్వర్యం తరిగిపోతుంది, అత్తింటి ఐశ్వర్యం పెరిగిపోతుంది, పుట్టింటి సంపద తగ్గుతుంది. మనం ఊరగాయ తెచ్చుకుంటే దాన్నే పచ్చళ్ళు అంటారు. పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకుంటే పుట్టింటికి అపశకునాలు కలుగుతాయి. కాబట్టి పుట్టింటి నుండి ఎప్పుడూ మీకు పచ్చళ్ళను తెచ్చుకోకండి. అలాగే కూరగాయలను కూడా ముఖ్యంగా కాకరకాయ, మెంతి కూర వంటివి పుట్టింటి నుంచి తీసుకువెళ్ళకూడదు. అలా పుట్టింటి నుంచి నువ్వులు, పల్లీలు, చింతపండు అసలే తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయను కూడా తీసుకువెళ్ళకూడదు. ఈ వస్తువులను తెచ్చుకోవాలంటే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులను ఇచ్చి వాటిని తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఇనప వస్తువులు, కత్తులు, కత్తిపీటలు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో నష్టాలు జరుగుతాయి. ఇంటి నుంచి పచ్చళ్ళు తెచ్చుకుంటే పచ్చడిలో నూనె వస్తువు ఉంటుంది. నువ్వుల నూనె శనిదేవుడికి ఎంతో ఇష్టమైనది. అందుకే పుట్టింటి నుంచి నూనె వస్తువులు అసలే తెచ్చుకోకూడదు. ఎందుకంటే శనిదేవుడు మన వెంటనే వస్తాడు. అయితే కత్తులు, కత్తిపీటలు తెచ్చుకోవాలని చాలామంది ఆశపడుతూ ఉంటారు. అయితే అలా తెచ్చుకోవాలంటే ఎంతో కొంత ఇనుప వస్తువులు పుట్టింటి నుంచి తెచ్చుకుంటప్పుడు డబ్బులు కొంచెమైనా ఇచ్చి వాటిని తీసుకొచ్చుకోవటం చాలా మంచిది.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ప్రెస్ చేయండి.